అన్న చెప్పండి, ఈ రోజు ఈ ధర్నా చౌక్ దగ్గరికి రావడానికి కారణం ఏంది? మీరు నిరుద్యోగుల పక్షాన ఎట్లా కొట్లాడదాం అనుకుంటున్నారు?
ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముఖ్య భూమిక పోషించినటువంటి పాత్ర ఏదైతే ఉందో అది నిరుద్యోగుల పాత్ర. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కేవలం అధికారంలోకి రావడానికి నిరుద్యోగుల ఓట్లతోటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ ఆనాడు ఎలక్షన్ల కంటే ముందు కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ఇప్పుడున్నటువంటి మంత్రులు, ముఖ్యమంత్రి గారి నుంచి పడితే వాళ్ళు ఇచ్చిన హామీ ఏందా అంటే, ధర్నాలు చేయకండి నిరుద్యోగులారా, పల్లెలకు వెళ్ళి గడప గడపన కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జీవో ఫార్టీ సిక్స్ ఏదైతే ఉందో అది ఎత్తివేస్తామని చెప్పారు. రెండు లక్షల ఖాళీలు ఏవైతే ఉన్నాయో అవి భర్తీ చేద్దామని చెప్పారు. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఐదు నెలలు గడిచిపోయింది, వంద రోజులు గడిచిపోయింది. కానీ నిరుద్యోగుల కష్టాలు కావచ్చు, నిరుద్యోగుల సమస్యలు కావచ్చు, పట్టించుకున్న పాపన పోలే. కనీసం వీళ్ళు చెప్పడానికి కోత కూడా వినిపించుకునేటువంటి పరిస్థితి ఇవాళ ఉన్నటువంటి నాయకత్వం, మంత్రులు, ముఖ్యమంత్రులు కన్నుంచి పడితే క్యాబినెట్లో ఎవరు కూడా పట్టించుకోలేని పాపన పట్టించుకోలేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ నిరుద్యోగుల ఆవేదన అగ్గై మండుతా ఉన్నది. ఈ తెలంగాణ గడ్డ మీద పోరాటం కొత్తేమి కాదు. ఈ తెలంగాణ గడ్డ మీద తెలంగాణ గడ్డ మీద పోరాటం కొత్తేమి కాదు. నెత్తిరోడిన గడ్డ మీద పోరాటం ఇంకా మిగిలే ఉంది. కాబట్టి ఈ నిరుద్యోగుల పక్షాన, నిరుద్యోగుల గొంతుకై
కానీ మళ్ళీ ఈ రోజులు వస్తాయి అనుకున్నారా అన్న? మళ్ళీ విద్యార్థులు వచ్చి, నిరుద్యోగులు వచ్చి మళ్ళీ ఇప్పుడు ధర్నాలు చేయడము, ఇవన్నీ గత ప్రభుత్వంలో కొన్ని కొన్ని జరిగినాయి. సో మళ్ళీ అవే రోజులు మళ్ళీ ఇక్కడికి వస్తాయి, మళ్ళీ ఇట్లా కూర్చుంటారని ఎప్పుడైనా ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసినారా నిరుద్యోగులు?
ఇవాళ జెండాలు మారుతున్నాయి, కండువలు మారుతున్నాయి, కానీ నాయకులు వాళ్ళే ఉంటున్నారు. కానీ నాటి నుంచి నేటి వరకు, అప్పటి నుంచి ఇప్పటి వరకు, తొలి దశ ఉద్యమం నుంచి పడితే మళ్ళీ దశ ఉద్యమం వరకు పోరాటాలు చేసేవాళ్ళు పోరాటాలకే అంకితం అయిపోతున్నారు, అసువులు బాసిపోతున్నారు, అమరులైపోతున్నారు. కానీ ఈ అమరులైనటువంటి కుటుంబాల్లో ఏ ఒక్క నాయకులు కానీ ఏ ఒక్క నాయకులు కానీ ఈ కుటుంబ సభ్యుల నుంచి ఎవరు కాలే. కానీ ఇవాళ గడికొక్క కండువ పూటకో పార్టీలు మారినటువంటి దొంగ నేతలు, నాయకులు ఎవరైతే ఉన్నారో ఇవాళ నాయకులు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు, మంత్రులు అవుతారు. కాబట్టి ఉద్యమాలకు ఊపిరి పోసుడే త్యాగమే మా వంత, మా ఓట్లతోని గెలిచి దోపిడి పాలన చేసుడే మీ వంత, అరే రణం రణముకు పోరు రాజేసి బలిదానమిచ్చుడే మా వంత, అరే అధికార దాహంతో అన్ని మరసి కుట్ర చేసుడే మీ వంత, నిజం మాట్లాడితే నిర్బంధమా జనం కొరకే కొట్లాడితే వెలివేతలా, పదవులిచ్చే కాడ మీ సుట్టపల్ల, నలిగి సచ్చ కాడ ఈ నిరుద్యోగ విద్యార్థుల. కాబట్టి ఈ నిరుద్యోగుల గొంతుకై, బీద బిక్కి పేద ప్రజల గొంతుకై ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకొక మెజార్టీ ప్రజల మీద మహత్తరమైనటువంటి కుట్ర ప్రణాళిక కుట్ర మోపేటువంటి ఒక ఒక ప్రమాదం పొంచి ఉంది. ఏమంటే ఈ యొక్క పంచాయతీ ఎలక్షన్ల కంటే ముందు తెలంగాణ రాష్ట్రంలో కుల జనగణన చేపడతామన్నారు. కుల జనగణన చేపడతామన్నారు. బీసీ బిల్లు పార్లమెంట్లో ఆమోదించిన తర్వాతనే పంచాయతీ ఎలక్షన్లకు పోతామన్నారు. కానీ ఇవాళ బీసీ బిల్లు కానీ కుల కుల జనగణన కానీ ఆ మాట ఊసు ఎత్తకుండా పంచాయతీ ఎలక్షన్లకు ఇట్లా పోతే మెజారిటీ ప్రజల్ని మెజారిటీ ప్రజల్ని మళ్ళొక ఇరవై సంవత్సరాలు రాజకీయ బానిసలుగా బలిపశువులుగా చేసేటువంటి ప్రమాదం ఉంది. ఆ కుట్రను కూడా మేము తిప్పికొడుతూ ప్రజల్లో నిరంతరం ఉద్యమాలతో నా ప్రజల్ని జాగృతం చేస్తూ మేము ముందు కొనసాగుతామని చెప్పి చెప్తాం.
ఇంకోటన్నా, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముప్పై వేల ఉద్యోగాలు మేము ఇచ్చినాము అని స్టేజెస్ పైన చెప్పడం జరుగుతుంది. నిజంగానే ముప్పై వేల ఉద్యోగాలు వచ్చినాయి? ఒకవేళ ఉద్యోగాలు వస్తే ఈ ఈ పరిస్థితి ఎందుకు రావచ్చు అనుకోవచ్చు?
అందుకే ఇలా వాళ్లకు అధికారం కోసము అమరుల త్యాగాలను వాడతారు, వాళ్ళ అధికారం కోసం అమరుల త్యాగాలను వాడతారు. అందుకే గద్దరన్న చెప్పాడు, అరే కాంగ్రెస్ నీ కపట నీతి తెలిసిపాయే, అరే దోపిడి కొడుకో నీ రూపమేందో తెలిసిపాయే, ఏ రాజనీతి లేనట్టి నీతి మాలిన వాడా, కొలువిస్తని గొడువిస్తివి గెలిసినంక బలి చేస్తివి, మకులేనాశలు గురిపిస్తివి మా గొంతులు దెగ్గోస్తివి, ఈ తెలంగాణ గడ్డ మీద నెత్తురొడిన బిడ్డలు మీ కుట్రలతో మా బతుకులు వల్ల కాడు చేస్తివిరో కాంగ్రెస్ ఓడో, నీ కపట నీతి తెలిసిపాయే, అరే దోపిడి కొడుకో నీ రూపమేందో తెలిసిపాయే. ఆనాడు గద్దరన్న చూపినటువంటి పోరాటం, గూడాంజన్న గూడాంజన్న చూపినట్టు పోరాటం, ఇలాంటి మహనీయులు కాలేకూరు లాంటి వాళ్ళు, అలాగే మన కొండ లక్ష్మణ్ బాపూజీ లాంటి వాళ్ళు ఎందరో పోరాటంలో అసూలు బాసిన అమరవీరుల త్యాగాల్ని స్మరించుకుంటూ మరో పోరాటానికి శ్రీకారం చుడుతూ ఈ తెలంగాణ గడ్డ మీద మరో పోరాటాన్ని నూతన ఒరవడితో రేపటి సమసమాజ సమ సమపాలన హక్కుల కోసం తిరుగుబాటు తిరుగుబాటు జెండా ఎగరేస్తాం, మరో పోరాటానికి శ్రీకారం చుడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఇంకొకటన్నా, తీన్మార్ మల్లన్న గురించి ఏం చెప్తారు? ఇన్ని రోజులు ఎలక్షన్స్ ముందు నిరుద్యోగులను ఉపయోగించుకోవడం జరిగింది, వాళ్ళని రెచ్చగొట్టడం జరిగింది.
అవును అవును
ఆయన గురించి ఏం చెప్తారన్న? మళ్ళీ ఇప్పుడు ఒక్కసారి కూడా వీళ్ళని ఎవరిని కలవలేదంట, కనీసం ఎవరికన్నా ఫోన్ చేస్తే కూడా ఏం రెస్పాండ్ అవ్వట్లేదంట. మరి
ఇవాళ ఒక పక్క బాధ అనిపిస్తుంది, ఒక పక్క బాధ అనిపిస్తుంది. ఇది కెమెరా ముందు ఆన్ చెప్పాలనో వద్దో కూడా నాకు తెలియట్లేదు, కానీ ఓపెన్గా చెప్పడం నా బాధ్యత. ఎందుకనంటే ఇవాళ ఓటుకు అమ్ముడు పోయేటువంటి వ్యవస్థ, ఓటు యొక్క చైతన్యం లేదు, ఓటు యొక్క ఆవశ్యకత తెలియదు, ఈ సమాజానికి చదువు లేదు, జ్ఞానం లేదు, తెలివి లేదు. కాబట్టి మెజారిటీ ప్రజలు తరతరాలుగా ఓటు వేసే యంత్రాలుగానే మలిచిపోతున్నారు, వాడుకుంటున్నారు చెప్తా ఉన్నారు కదా. ఇవాళ కే ఇప్పుడు ఈ ఈ రాష్ట్రంలో చూసుకుంటే నిరుద్యోగుల సంఖ్య ఎంత ఉన్నది? ఈ ఖమ్మం నల్గొండ పట్టభద్రుల ఖమ్మం నల్గొండ వరంగల్ ఈ పట్టభద్రుల ఓట్లు ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయి?
వరంగల్
కానీ ఇవాళ తీన్మార్ మల్లన్న అనేటువంటి వ్యక్తిని ఎవరు గెలిపించారు?
నిరుద్యోగులే కదా గెలిపించింది. మరి ఎందుకు గెలిపించారు? ఇవాళ వీళ్ళు ఇప్పుడు ఇరవై వేల ఓట్లు కొట్టులో పోయినాయి. ఇరవై వేల ఓట్లు కొట్టులో అంటే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే తరానికి ఒక్కడు త్యాగం చేస్తూ ఉన్నాడు, తరానికి ఒక్కడు త్యాగం చేసుకుంటూ పోతూ ఉన్నాడు. ఇవాళ ఈ పోరాటాల గడ్డ మీద ఈ పోరాటాల వారసత్వాన్ని పొనికిపుచ్చుకొని దాన్ని బ్లాక్మెయిల్గా ఆయన రాజకీయ ఎత్తుగడ కోసం వాడుకున్నాడు. కానీ ఇవాళ వీళ్ళే కదా ఆయనకు కూడా పట్టం కట్టింది. నిరుద్యోగులు పోయి అడగాలి ఇప్పుడు పరిస్థితి, అట్లాంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రతిపక్ష గొంతుక అనేది ప్రజల్లో ఉంటుంది, ప్రతిపక్ష గొంతుక అనేది ప్రజల్లో ఉంటుంది. కానీ రెడ్డి గారి దగ్గర రాజకీయ పాలేరుగాను ఇంకొకరి దగ్గర గులాంగిరి చేసేటోళ్ళు ప్రతిపక్ష గొంతుకలు కాదు. వాళ్ళు కుల్ల చెప్పాలి, ఫక్తు రాజకీయ నాయకుడిని నేను అని చెప్పాలి. ప్రతిపక్ష నాయకుడినో లేకపోతే నేను ప్రజల గొంతుక అనేటువంటి ఫస్ట్ ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇక్కడ నుంచి చెప్తా ఉన్నా, మేధావులు మేము ఉద్యమకారులు అనుకుంటూ చాలామంది ఎవరైతే ఉన్నారో ఏ ఏ ఏ ఏ జెండా కింద ఉన్నారు, ఏ ఏ సొమ్ము ఏ ఎవరు కొమ్ము కాస్తున్నారు, ఇవాళ మళ్ళీ మేము ప్రజా పోరాట యోధులం అని చెప్పుకుంటున్నటువంటి కొంతమంది కొంతమందికి నేను చెప్పదలుచుకునేది ఒకటే. కాబట్టి ఇలా ప్రజలు గమనిస్తూ ఉన్నారని ప్రజల్లో కూడా చైతన్యం. కానీ ఇలా పోస్ట్ గ్రా గ్రాడ్యుయేట్స్ వాళ్ళే కూడా ఓటు యొక్క విలువను తెలుసుకోకుండా ఉన్నారు అని అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఈ తెలంగాణ గడ్డ మీద ఇది రెండోసారి ఒక మేధావి లోకము, ఒక చదువుకున్న నిరుద్యోగ యువతరం అవమానానికి గురి కావడం. ఎందుకు అని అంటే వాళ్ళ దగ్గర స్తోమత లేకుండా చేశారు, ఆర్థిక రుగ్మతల్ని మొత్తం దెబ్బతినిపోయినాయి. కాబట్టి కొలువు లేదు, జాబ్ లేదు, ఒక పక్క ఏజ్ గడిచిపోతూ ఉంది, ఒక పక్క ఆర్థిక రుగ్మతలు దెబ్బతినిపోయినా ఉన్నాయి, ఒక పక్క ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటి, ఎట్లాంటి పరిస్థితి లేకుండా అయోమయ పరిస్థితిలో గతి లేక గతి లేక అడ్జస్ట్మెంట్ చేసుకొని ఏదో ఒక దానికి అడప్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఈ పాలకులు కల్పించారు.
అన్న, ఫైనల్గా రేవంత్ రెడ్డిని ఫైనల్గా మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు? రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము అని చెప్పి నిరుద్యోగులను నమ్మించి మోసం చేయడం జరిగింది. వాళ్ళ తరపున మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు? అట్లాగే రేవంత్ రెడ్డి గురించి ఒక చిన్న పాట పాట రూపంలో చెప్పు.
ఫస్ట్ మేము అడిగాం రేవంత్ రెడ్డి గారిని, గౌరవంగా అడిగాం ఏమని, అయ్యా రేవంత్ రెడ్డి గారు మా తెలంగాణ ముఖ్యమంత్రి మీరు సారు రేవంత్ రెడ్డి గారు, మిగులు బడ్జెట్ ఉన్న మన రాష్ట్రము అప్పుల పాల ఏం చేస్తారు? ఆయన తర్వాత ఆయన చేసిండు, గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి గారు మా నిరుద్యోగుల నిండా ముంచినారు, యువత ఓట్లతోని గద్దెకెక్కినారు, మీరు కుల సిచ్చులు పెట్టి బీసీలను అణచివేస్తుండ్రయ్యా ఎస్సీ ఎస్టీలను, ఇలా అణచివేస్తుండు. కాబట్టి రాబోయే రోజుల్లో మరో ఉద్యమం, మరో పోరాటం కొనసాగుతూ ఉంటుంది. తప్పకుండా ఈ అధికార రాజకీయ రాజకీయ కుట్రలు ఏవైతే ఉన్నాయో అవి పటాపంచలు చేస్తూ నా మెజారిటీ ప్రజల్ని జాగృతం చేయడమే ఏకైక లక్ష్యంగా మేము ముందుకు కొనసాగుతాం.
ఫైనల్గా ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నా, మార్పు మార్పు దాంట్లో మీకు ఏమేం మార్పులు కనిపించినాయి ఇప్పటి వరకు?
ఇవాళ రావుల మార్పు పోయి రెడ్డిల మార్పు వచ్చింది.
అంతే సింపుల్. మార్పు అంటే ఇవాళ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి పరిపాలన వాళ్ళ రెడ్డి సామాజిక వర్గానికి రాజకీయ పగ్గాలు, ఈ తెలంగాణ సంపద, ఈ తెలంగాణ అస్తిత్వం, ఆత్మగౌరవం రెడ్డిల కబంధ హస్తాల్లో కబంధ హస్తాల్లో నలిగిపోవడమే మార్పుగా కనిపిస్తుంది. అంతే ఇక మార్పు.
ఇంకోటన్నా ఇప్పుడు టీఎస్ నుంచి టీజీగా మార్చడము, లోగోలు మార్చడము, ఇవంతా ప్రజల సొమ్మే కదా.
అదే ఏమంటున్నా, ఇప్పుడు వాళ్ళు చేసేది అవసరానికి వచ్చే అవసరానికి మార్పులకు కావాల్సింది ఏంటి? ఇవాళ సర్కారు బడులు ఒక పక్క శిథిల వ్యవస్థకు గురవుతూ ఉన్నాయి. ఇవాళ ఇప్పుడు విద్యా సంస్థలు ఇప్పుడు స్టార్ట్ అవుతూ ఉన్నాయి, స్కూల్ స్టార్ట్ అయ్యే పరిస్థితి ఉంది. ఇవాళ సర్కారు బళ్ళ పరిస్థితి చూసుకోండి ఎంత దారుణంగా ఉందో. ఇవాళ టీజీఓయి టీఎస్ వచ్చినా, టీఎస్వై టీజీ వచ్చినా పేదోనికి ఒరిగేది ఏముంది? దాని మీద ఎన్ని వేల కోట్లు మళ్ళీ రీసైక్లింగ్ అవుతూ ఉంది తప్ప, ఇవాళ నువ్వు పోయి టీజీ వేస్తావు, మళ్ళీ ఇంకొక అయిన తర్వాత మళ్ళీ టీఎస్ చేస్తాడు, లేకపోతే ఆయనకు నచ్చిన స్టైల్ ఆయన ఇంకోటి చేసుకుంటాడు. అంటే ప్రజల ఆలోచన విధానాన్ని బురుడి కొట్టించేటువంటి కుట్రే తప్ప దీనివల్ల ఈ తెలంగాణ సమాజానికి ఒరిగింది లేదు, దానివల్ల ఏమి లాభం కూడా లేదు. దేశంలో చూసుకున్న, తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్న ఈ ఉచిత పథకాలు ఇవన్నీ కూడా మ ప్రజల్ని మస్తిష్క బానిసలు చేయడమే నాయకుల ఏకైక లక్ష్యం. కాబట్టి ఈ రాష్ట్రం బాగుపడాలన్నా దేశం బాగుపడాలన్నా ఒకటే, కేవలం ఒకటి విద్యా, వైద్యం రెండు ఉచితం ఇస్తే వాళ్ళు ఏ పథకాలు లేకున్నా తన స్వశక్తితో సమాజంలో ఆయన ఏ విధంగా అయినా బతకడానికి అవకాశం ఉంటుంది, ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. కానీ అవి రెండు వీళ్ళు చేయరు.
ఓకే.
ఈ ప్రజలు మారే అంత కాలం, ఈ ప్రజలు చైతన్యవంత కాలం, చైతన్యవంతమయ్యే కాలం ఈ పోరాటం ఇట్లా కొనసాగుతూ ఉంటుంది.
అంటే ఇంకా కంటిన్యూ అయితేనే ఉంటాయి అన్నీ, ఇంకా పోరాటాలు, జాబ్లు అవన్నీ ఇంకేం అవసరం లేవంటారా?
ఇప్పుడు పోరాటాలతోనే తెలంగాణ సాధించుకున్నాం, పోరాటాలతోటే తెలంగాణ సాధించుకున్నాం, పోరాటాలతోటే హక్కులు సాధించుకుంటాం. ఇప్పుడు చేయాలంటే పోరాటం చేయాలి కదా. ఇప్పుడు నీ మెజారిటీ ప్రజలు నీ హక్కు సాధించుకోవాలంటే నువ్వు ఎక్కడ ఉండాలి? పార్లమెంట్లో, చట్టసభల్లో ఉండాలి కదా. మరి నువ్వు ఎక్కడున్నావు? రోడ్ల మీద ఉన్నావు కదా. చట్టసభల్లో పార్లమెంట్లో ఎవరున్నారు?
కానీ నిరుద్యోగులకు చాలా వరకు స్కిల్స్ లేవు, స్కిల్స్ ఉన్న వాళ్ళకే మేము జాబ్లు ఇస్తామని అంటారు. ఇంతమందికి స్కిల్స్ లేవు అనుకోవచ్చా మళ్ళీ?
ఇక అది వాళ్ళ ఆత్మ. ఇప్పుడు అందులో ఉన్నటువంటి వాళ్ళు ఎన్నికైనటువంటి వాళ్ళందరికీ కూడా స్కిల్స్ ఉన్నాయా? ఇప్పుడు ఇప్పుడు ఈ డిగ్రీ, పీజీలు, పిహెచ్డీ చేసిన స్కిల్స్ లేకుండానే సర్టిఫికేట్స్ వచ్చినాయా? స్కిల్స్ లేకుండానే వాళ్ళు స్కిల్స్ లేకుండానే వాళ్ళు పాస్ అయ్యారా? అంటే వాళ్ళకి లేదు, మరి వీళ్ళకు ఉన్నాయా? ఒక్కొక్కడు అంగడి షాప్ కూడా మంత్రి కావచ్చు, టెన్త్ క్లాస్ చేయనోడు ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు. కానీ పీజీ పిహెచ్డీలు చేసిన వాళ్ళు మాత్రం వాళ్ళకి స్కిల్స్ లేవంటున్నారు.
స్కిల్స్ లేవంటున్నారు.
అంటే అది ప్రజలు, ఇప్పుడు విద్యార్థులు ఇప్పుడు ఒక నాకు తెలిసి ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒక పొరపాటు చేసారు అనుకుంటున్నా. ఆ పొరపాటును సరిదిద్దుకొని కూడా, ఎందుకంటే కొంతమంది కొంతమంది వల్ల మెజారిటీ ప్రజలకు ఇప్పుడు ఇంత ఇప్పుడు రోడ్ల మీద ధర్నా చేసే పరిస్థితి అయింది. అదే ఒక ప్రతిపక్ష ఒక ప్రజల పక్షాన కొట్లాడేటువంటి గొంతుకను గిట్లా ఇవాళ చట్టసభకు పంపినట్టయితే, ఒక ఎమ్మెల్సీ గెలిపించి పంపినట్టయితే దాని రూట్ వేరే ఉంటుండే, దాని మూమెంట్ వేరే ఉంటుండే. ఆటోమేటిక్గా ప్రశ్నించే గొంతుకలు ఇంకా ఎక్కువ ఉత్పత్తి చెందేటువంటి అవకాశం ఈ తెలంగాణ గడ్డ మీద ఇంకా ఉంటుండే.
కానీ ప్రశ్నించే గొంతుకలు లేస్తుంటే కేసులు, దాడులు ఇవన్నీ జరుగుతున్నాయి కదా మళ్ళా.
నేను ఒకటే అంట, ప్రశ్నించడానికి దాడులు, కేసులు ఎందుకనంటే రాజ్యాంగంలో మనకి ఎక్కడైతే అన్యాయం, ప్రజాస్వామ్యంలో అన్యాయం జరుగుతున్నప్పుడు పాలకును కూడా నిలదీసేటువంటి రైట్స్ మనకు భారత రాజ్యాంగం కల్పించింది. కాబట్టి ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడు రాజ్యం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రశ్నించే తత్వాన్ని పెంపొందించుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Thank you.
ఎవరు ఒక నాయకుని మిన్నో, ఒక లీడర్ మిన్నో, ఒక వక్త మిన్నో ఆధారపడి ఈ సొసైటీ బతకొద్దు. ప్రతి ఒక్కళ్ళు తమకు తాముగా కృత్రిమంగా ప్రతి ఒక్క విషయాన్ని క్షుణ్ణంగా పరిశోధించవలసిన పరిశోధించేటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి పట్ల ఉందని చెప్పి ఈ సమయం ద్వారా తెలియజేసుకుంటాం.